గుడ్ మార్నింగ్ దోస్తులు, మీరందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని నా దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటిది మీ టిఫిన్, మీ పిల్లలకి ఏం టిఫిన్ చేశారో నా కామెంట్స్లో చెప్పుర్రి. నేనైతే దోశ పోస్తున్నా ఈరోజు. ఆ దోశలోకి సూపర్ టేస్ట్, సూపర్ చాలా బాగుంటుంది ఈ చట్నీ. మీకు నచ్చితే చేసుకోండి. చూపిస్తున్నాను చూడురిగో. టమాటా వక్కలు, రెండు టమాటా వక్కలు పండినవి, ఓ చిన్నవి రెండు ఉల్లిగడ్డ వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు మధ్యలో కట్ చేసిన, కరివేపాకు, కొత్తిమీర ఆకు, పసుపు, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, నువ్వులు నువ్వులు ఉంటే వేసుకోండి, దాని ప్లేస్లో ఎండు కొబ్బరి వక్కలైనా పర్లేదు. ఇంకో పల్లీలు, అదే వేరుశెనగ గుళ్ళు, ఏమైతే పల్లీలు అంటాం. గిన్నె పెట్టి నూనె పోసిన దోస్తు. ఇప్పుడు మనం అవన్నీ ఒక్కొక్కటి వేసుకుందాం. ఫస్ట్ జీలకర్ర ఇందాక చెప్పడం మర్చిపోయినాను, మంట సిమ్ములో పెట్టుది. తర్వాత పల్లీలు, తర్వాత నువ్వులు, అయ్యో పచ్చిమిరపకాయలు, పచ్చిమిరప కారం పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోర్రి. ఉల్లిపాయలు, టమాటాలు, చూడండి కళ్యామాకు, కొత్తిమీరాకు కొంచెం. ఇప్పుడు మళ్ళీ తాలింపు వేసేటప్పుడు కొంచెము ఇప్పుడు పసుపు, ఇంకా ఫైనల్గా ఉప్పు వేసి కలిపి మూత పెట్టుకుందాం. మీ టేస్ట్కు తగ్గట్టు ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోండి. చింతపండు ఇవన్నీ వేసి కలిపి మూత పెట్టు. ఇవి మీడియం మంట మీద మగ్గియాలి. మీడియం మంట మీద టమా బాగా ఏం అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. మగ్గిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్. టమాటా అంతా, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గినాయి. ఇప్పుడు ఒక కప్పు వాటరు. ఇంట్లో మనము ఇట్లనే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇట్లా వాటర్ పోస్తే కూడా వాటర్లో ఉడికితే, నేను ఎక్కువ పోయలేదు నీళ్ళు. ఇట్లా పోస్తే, ఇట్లా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది చట్నీ, సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ చట్నీ రెండు విధాలుగా చేసుకోవచ్చు, నీళ్ళు పోసి చేయొచ్చు, నీళ్ళు లేకుండా చేయొచ్చు. ఇప్పుడైతే ఈ నీళ్ళన్నీ మగ్గే వరకు ఉంచుదాం. మనం పోసిన నీళ్ళన్నీ మగ్గిపోయినాయి, టమాటాలు అన్నీ అన్నీ మగ్గినాయి. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారబెట్టేసుకుందాం.